Polavaram project ఎత్తు విషయంలో గత మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 45.75 మీటర్స్కి ఎత్తుతో నిర్మాణం చేయాలని, దానికి సంబంధించిన ఎస్టిమేట్స్ కూడా సుమారుగా ప్రాజెక్ట్ కాస్ట్ 57,000 కోట్ల రూపాయలకి సంబంధించి కేంద్రానికి నివేదికలు పంపించడం కూడా జరిగింది. అట్లాంటిది ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక polavaram project హైట్ని 41 మీటర్స్కు తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం జీవో ఇవ్వటం జరిగింది. అదేవిధంగా 57,000 కోట్ల కాస్ట్ని, ఎస్టిమేట్ కాస్ట్ని అది కేవలం 27,000 కోట్లకు తగ్గించే కార్యక్రమం కూడా చేయటం జరుగుతుంది. అంటే సుమారుగా రాష్ట్రానికి 30,000 కోట్ల రూపాయల polavaram project కింద రావాల్సిన నిధులు గురించి మేము పార్లమెంట్లో రెండు ఉభయ సభల్లో కూడా ప్రశ్నించడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ హైట్ తగ్గించడం వల్ల రాష్ట్రం ఏ విధంగా నష్టపోతుంది? ఎందుకంటే polavaram అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జీవనాడి లాంటి ప్రాజెక్టు. రాష్ట్రం విడిపోయినాక polavaram project నిర్మాణం చేసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలకు కూడా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ద్వారా తాగునీరు, సాగునీరు కోస్తాంధ్ర జిల్లాలకు కూడా అన్నిటికి కూడా అందించే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి దాన్ని 45 మీటర్స్ హైట్కి నిర్మాణం చేయాలనే దానిపై మేము రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా దానిపై పోరాటం చేయడం జరుగుతుంది. దానివల్ల వాటర్ స్టోరేజ్ కెపాసిటీ దారుణంగా పడిపోయే పరిస్థితి వస్తుంది. దానివల్ల ఉత్తరాంధ్ర ప్రాంతానికి కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకంటే అది 45.9 మీటర్స్ కనుక ప్రాజెక్ట్ నిర్మాణం జరిగితే ఆల్మోస్ట్ 194-95 TMC storage capacity వస్తుంది. అదే 41 మీటర్స్కి తగ్గించడం వల్ల కేవలం 115, 114 TMC సామర్థ్యమే ఉంటుంది. కాబట్టి నీటి లభ్యత పూర్తిగా తగ్గిపోయి ప్రాజెక్టు యొక్క మొత్తం ప్రయోజనాలకే దెబ్బతీసే పరిస్థితి వస్తుంది. కాబట్టి దీనిపై తప్పకుండా మేము రాబోయే రోజుల్లో కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దీనిపై పోరాటం చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
Please subscribe Dot News.